Hi hello everyone, welcome back to our YouTube channel Rishadhvik Tej vlogs. ఈరోజు స్పెషల్ kakarkaya fry చేశాను. అండ్ ఈ ఫ్రై ఎలా ఉంటుంది అంటే అసలు చేదుగానే ఉండదు, అంత బాగుంటుంది. అండ్ తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. అండ్ ఈ కర్రీ ఎలా చేయాలో ప్రాసెస్ చెప్తాను, చూసేయండి. ముందుగా కాకరకాయలని నేను ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను. కాకరకాయలని ఇలా కొంచెం మీడియం సైజు లేదంటే చిన్న పీసెస్ లాగైనా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న కాకరకాయలలో ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి కలిపి ఒక 10 to 15 minutes పక్కన పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని అందులోకి 2.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత నాలుగు కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు ఇంకా హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసి కొద్దిగా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. kakarkaya ముక్కల్ని ఉప్పు వేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఇలా కలుపుతూ స్క్వీజ్ చేసుకోవాలి. ఇలా స్క్వీజ్ చేసుకోవడం వల్ల కర్రీ అనేది చేదుగా ఉండదు, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం స్క్వీజ్ చేసుకున్న kakarkaya ముక్కల్ని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకొని మూత పెట్టకుండా ఒక 10 to 15 minutes ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈవెన్గా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఈ కర్రీ చేసేటప్పుడు, kakarkaya fry చేసేటప్పుడు మూత పెట్టకుండా మనం కర్రీని చేసుకుంటే కనుక kakarkaya అనేది కర్రీ అనేది చేదుగా ఉండదు. అండ్ ఇలా మధ్య మధ్యలో కలుపుతూ కాకరకాయలను అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 10 to 15 minutes తర్వాత కాకరకాయలు అనేవి ఇలా కలర్ చేంజ్ అయ్యి అవి కొద్దిగా ఉడికిపోతాయి. ముక్క అనేది కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న మీడియం సైజ్ టమాటో ముక్కల్ని వేసి ఈవెన్గా కలుపుకొని మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. అండ్ టమాటోలు కూడా కొద్దిగా ఉడికిన తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇంకా ఒక టేబుల్ స్పూన్ కారం వేసి కర్రీ అనేది అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, 10 మినిట్స్ తర్వాత కర్రీలో నుండి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. అండ్ చేదు లేని kakarkaya టమాటో ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అండ్ ఈ కర్రీ మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ కర్రీ వేడివేడి అన్నం ఈ కర్రీ వేసుకొని తింటే ఉంటుంది నెక్స్ట్ లెవెల్ ఇంకా టేస్ట్ అయితే. మీరు తప్పకుండా ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేసి పెట్టండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. And please subscribe to my channel. Bell icon press చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching అండి. Thank you.